పవిత్రమైన గోవింద నామాలను ర్యాప్ సాంగ్లో వాడుతున్నారని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా డీడీ నెక్స్ట్ లెవెల్ చిత్ర బృందం గోవింద నామాలను కించపరిచిందన్నారు. తిరుమల శ్రీవారిని వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో భానుప్రకాష్ రెడ్డి, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ దర్శించుకున్నారు. గోవింద నామాలను కించపరిచేలా పాటలు చేస్తే సహించేది లేదని భానుప్రకాష్ రెడ్డి హెచ్చరించారు.
మంది హిందువులు అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం, జాగ్రత్త. తమాషా అనుకుంటున్నారా? ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట. ఆ బృందం ఆ ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని, గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నేను టీటీడీ అధికారులతో కూడా మాట్లాడుతున్నా. ఈ గోవింద నామాల్ని టీటీడీ పేటెంట్ తీసుకొని ఎవరిని కానీ దాన్ని దుర్వినియోగం చేస్తే వారి మీద ఇమీడియట్గా మన క్రిమినల్ కేసెస్, డెఫర్మేషన్ వెళ్ళే విధంగా టీటీడీ దాన్ని మన ఆడియో వీడియో రైట్స్ మనం ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో కూడా నేను దాని మీద చర్చించబోతున్నాను.
ఇది స్వామివారిని, స్వామివారి భక్తుల్ని అవహేళన చేయడమే, కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని వ్యాపారంగా చూడడమే. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కొలిచే భక్తులు వెంకటేశ్వర స్వామివారిని సహస్రనామాలతో కొలుస్తారు, వాటిని పవిత్రంగా భావిస్తారు. ఇది ఒక ఆంధ్రప్రదేశ్తో ముడిపడినటువంటి వ్యవహారం కాదు. దక్షిణ భారతదేశంలో అత్యధిక మంది భక్తులు తిరుమల మలయప్ప స్వామి దర్శనం కోసం తమిళనాడు నుంచే వస్తుంటారు. అక్కడ ఉన్నటువంటి భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నట్టే. వెంకటేశ్వర స్వామితో ఆటలు మంచిది కాదు.